ఆధ్యాత్మిక మిత్రులకు నమస్కారం. మనం సహజంగా ప్రకృతికి సంబంధించి చాలా ఎక్కువ విషయాలను చెప్పుకోవటం జరుగుతుంది. ఎందుకంటే అది మన సాధనకి, మన ఆరోగ్యవంతమైనటువంటి జీవితానికి ముడిపడి ఉన్నటువంటి ఒక చక్కటి వంతెన. కాబట్టి మనకి ముఖ్యంగా చెప్పుకోవాలంటే బుద్ధుడి యొక్క సాధనలో, అసలు బుద్ధుడి యొక్క జీవితంలోనే ప్రకృతికి ప్రధానమైనటువంటి పాత్ర అనేది ఉంది. యాక్చువల్గా బుద్ధుడి యొక్క తల్లి అతన్ని కన్నది ఒక చెట్టు కింద, అంటే ఒక లుంబిని వనంలో ఒక చెట్టు కింద ఒక ప్రయాణం ప్రయాణం చేసేటప్పుడు, గర్భిణిగా ఉండి ప్రయాణం చేసేటువంటి సమయంలో నొప్పులు వచ్చినప్పుడు ఒక చెట్టు కింద బుద్ధుడిని కంటం జరిగింది. తర్వాత బుద్ధుడు తన యొక్క బోధిని, అంటే తన తను జ్ఞానాన్ని తెలుసుకుంది, అంటే ఈ పుట్టుక మరణం అనేటువంటి పరిభ్రమణ చక్రం నుంచి బయటపడటానికి అవసరమైనటువంటి జ్ఞానాన్ని పొందింది బోధి వృక్షం కింద. అంతేకాకుండా బుద్ధుడు తన ఎనభైవ ఏట శరీరాన్ని వదిలేసింది కూడా ఒక చెట్టు కిందే. అంటే బుద్ధుడు తన జీవితంలో ఎక్కువ సమయం ఎప్పుడూ కూడా ప్రకృతిలోనే గడపటం జరిగింది. అప్పట్లో ఇలాగా ఉన్నటువంటి పెద్ద చెట్ల కింద చుట్టూ కూడా ఒక రచ్చబండ లాంటిది ఒక ఉన్నప్పుడు దాని మీద కూర్చొని బుద్ధుడు తన యొక్క సందేశాన్ని వినిపించటం అనేది జరిగేది జరిగేది అప్పట్లో భిక్షువులు అందరూ కూడా ప్రకృతికి అనుకూలంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రకృతితో మమేకమయ్యి జీవించటం మాత్రమే జరిగేది. కాబట్టి ప్రకృతితో మనం ముడిపడి మన జీవితాన్ని గడిపితే చాలా ఆనందంగా, ఆరోగ్యంగా ఉండటం జరుగుతుంది.